సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి కాళ్ళకు గజ్జలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములు నిచ్చును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి నిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చును సంతానలక్ష్మి అందరు అందరూ రండి రకరకాల పూలు తీరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటము చూడండి ముత్యాలహారము చూడండి నాగాభరణము చూడండి మంగళ రూపము కనరండి సాయంకాల సమయములో దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరూ చేరి రారండి జాజులు మల్లలు తీరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి సాయంకాల సమయమును దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి